యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్లో ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. లీడ్ బ్యాంక్ మేనేజర్ ఆధ్వర్యంలో అన్ని బ్యాంకుల అధికారులు, సిబ్బంది పాదయాత్ర నిర్వహించారు. ప్రతి ఒక్కరూ బ్యాంకు ఖాతాను 2 సంవత్సరాలకు ఒకసారైనా కేవైసీ చేసుకోవటం వల్ల వారి బ్యాంకు ఖాతా సురక్షితంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం సభ్యులు, బ్యాంకు అధికారులు, సిబ్బంది భారీ సంఖ్యలో పాల్గొన్నారు. Reserve Bank assistant general manager Lakshmi Sravya మాట్లాడుతూ బ్యాంకు లావాదేవీల విషయంలో కేవైసీ ఆవశ్యకత గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు.
బ్యాంకింగ్ కోసం.
అయితే ఈ ఇయర్ ఫైనాన్షియల్ లిటరసీ వీక్ యొక్క థీమ్ వచ్చేసి కేవైసీ. కేవైసీ అంటే know your customer. So already ఒక లాస్ట్ 3-4 మంత్స్గా లాట్ ఆఫ్ ఎంఫసిస్ అన్నది కేవైసీ మీద ఇవ్వడం జరుగుతుంది. సో కేవైసీ మనందరికీ కూడా కామన్ ప్రజలకి ఎంత ఇంపార్టెంట్, దాన్ని అప్డేట్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంట్, అప్డేట్ చేసుకోకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ మేము క్యాంప్స్ ద్వారా, రకరకాల క్యాంపెయిన్స్ ద్వారా ఆల్రెడీ అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నాము. దాన్నే ఇంకొంచెం స్ట్రెస్ చేస్తూ ఈ ఫైనాన్షియల్ లిటరసీ వీక్లో కూడా వేరియస్ యాక్టివిటీస్ అన్నవి అన్ని చోట్ల, ప్రతి డిస్ట్రిక్ట్లో, ప్రతి మండల్లో జరపడం అన్నది విశేషంగా.
కేవైసీ ప్రాముఖ్యత గురించి, అలాగే రీకేవైసీ గురించి, అదేవిధంగా మనకి సైబర్ ఫ్రాడ్స్ చాలా జరుగుతూ ఉన్నాయి. సో చాలామంది ఈ సైబర్ ఫ్రాడ్స్ వలన చాలా అమౌంట్లు కోల్పోతున్నారు. దానికోసమని ప్రజల్లో అవగాహన కల్పించే భాగంగా ఈ ఉద్దేశంతో మేము వాగ్దానం నిర్వహించి ఏ విధంగా ఫ్రాడ్ జరుగుతున్నాయి, మనం ఏ విధంగా ఉంటే ఫ్రాడ్స్ అరికట్టగలం అనేది ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇది ఆల్ ఓవర్ ఇండియా చేయడం జరుగుతుంది.